29న ఎన్టీపీసీ లక్ష్మీ నరసింహ గార్డెన్లో మాల కుల బంధువులు, ఉద్యోగుల ఆత్మగౌరవ సభను ఏర్పాటు చేసినట్లు తెలంగాణ మాల ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బుద్దం డానియల్, ప్రధాన కార్యదర్శి దాసరి రాజు తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో శుక్రవారం సదస్సు పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాల కుల బంధువులు, ఉద్యోగులు రాజకీయాలకు అతీతంగా పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఎంపీ గడ్డం వంశీ, ఎమ్మెల్యే గడ్డం వివేక్లతో పాటు మాల వర్గానికి చెందిన ప్రముఖులు హాజరవుతున్నట్లు పేర్కొన్నారు.
కూడా అది నిర్ణయించడానికి అధికారం లేదనేటువంటి విషయాన్ని అందరికీ తెలియచెప్పడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మీరందరూ కూడా ఎన్టీపీసీలో జరిగేటువంటి ఆ పెద్ద సభకి హాజరు కావాల్సిందిగా టీం పెద్దపల్లి పక్షాన మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం.
చేరుకోగలిగారు అనేది పరిశీలించిన తర్వాతనే ఈ వర్గీకరణ అనేది ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో చేయాలి, లేకపోతే అలాంటి విషయాలలో మేము ఏనాడకైనా సహకరించము, వ్యతిరేకిస్తాము, తప్పకుండా ఉద్యమం చేపడతామని పత్రికా ముఖంగా చెబుతూనే ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశాము. ప్రధానంగా మాలల ఐక్యత అనేది ఇక్కడ అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అంశం. ఏ స్థాయిలో ఉన్నవారైనా, ఏ స్థితిలో ఉన్నవారైనా, ఏ పరిస్థితుల్లో ఉన్నవారైనా అందరూ ఐక్యమై తమ యొక్క ప్రధానమైనటువంటి ప్రగాఢమైనటువంటి సమ్మతాన్ని తెలుపుతూ కలిసి రావాలని, రేపు అవసరమైతే చేపట్టే ఉద్యమాల్లో ఈ ఎస్సీ ఎస్టీల విభజనకు వ్యతిరేకంగా కావచ్చు, సముచితంగా కావచ్చు, ఉద్యమాలు చేపట్టేటటువంటి వాటికి సహకరించడానికి ముందుకు రావాలని కోరుతున్నారు. కాబట్టి మేము కూడా కన్ఫెడరేషన్ పరంగా, All India Confederation of SC ST OBC Minorities Organisation పరంగా మద్దతు తెలుపుతూ, ఇతర సంఘాలు, మాలల సంఘాలు ప్రత్యేకించి ప్రతి ఒక్క మాల దీంట్లో కలిసి రావాలని కోరుతున్నాం. Thank you.